స్థానిక కౌన్సిలర్ గారు తిరుమల రెడ్డి గారు, రామోజీ గారు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి మీ అందరికీ పేరు పేరున నమస్కారం. వారు ఈ బిలీవర్స్ చర్చ్ నాకు గత ఇరవై ఏళ్ళుగా పరిచయం. మా నవీన్ పాస్టర్ గారు అనేక సందర్భాల్లో ఈ చర్చ్, ఈ చర్చ్ గొప్పతనం, ఈ చర్చ్ ప్రజలకు అందించినటువంటి సేవ గురించి నాకు ప్రత్యక్షంగా తెలుసు. హుజూరాబాద్లో అనేక మంది పేదలకి ఆనాడు వాళ్ళ అవసరాలు తీర్చిన సందర్భాన్ని నాకు ఎప్పటికీ గుర్తు. అలాంటి సేవలు అందించే ఈ చర్చ్ అధినేత నిజంగా మనకు ఈ లోకాన్ని వదిలిపెట్టిపోవడం అనేటువంటిది మీ అందరికీ తీరని లోటుగా మీరు భావిస్తూ ఉంటారు. ఈ సందర్భంలో వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ, వారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈ చర్చ్ ఫాదర్లకు కానీ పాస్టర్లకు కానీ వివిధ ఉన్నటువంటి అందరికీ కూడా ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, మా సంపూర్ణమైనటువంటి సహకారం, మా సంపూర్ణమైనటువంటి అండ మీకు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మతాలు ఏమైనా కావచ్చు కాక, కానీ మానవ కళ్యాణాన్ని మాత్రమే కోరింది అది. శాంతి, ప్రేమ అన్నిటికీ మిక్కిలి మనిషిని మనిషి గౌరవించుకుని ప్రేమించుకునే తత్వాన్ని అందిస్తాయి మనకు ఈ బోధనలు. రెండో అతి ముఖ్యమైనది, నేను చాలా సందర్భాల్లో చెప్తూ వస్తాను, మానవ సేవే మాధవ సేవ అంటారు. ఆ మానవ సేవని సమున్నతంగా అందిస్తుంది చర్చ్. పేదలకి ఆరోగ్యాన్ని, పేద పిల్లలకి విజ్ఞానాన్ని, అన్నిటికీ మిక్కిలి సంస్కృతి సాంప్రదాయాన్ని అందిస్తున్నటువంటిది చర్చ్. ఈ మానవ సేవే మాధవ సేవ అని చెప్పే ఈ ఆశయాన్ని సమున్నతంగా నిలపడంలో మీరు పో పోషించిన పాత్ర చాలా గొప్పది. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మనకు ప్రధానమంత్రి మోడీ గారు వారు ప్రమాణ స్వీకారం చేసే సందర్భంలో, దానికంటే ముందు పార్లమెంటు చేసిన ప్రసంగంలో, ఈ దేశంలో అన్ని వర్గాల ప్రజానీకానికి, అన్ని మతాల ప్రజానీకానికి సమున్నతంగా సమానంగా చూడడమే నా కర్తవ్యం అని చెప్పి వారు ప్రకటించడం జరిగింది. కాబట్టి మనము వీళ్ళకు అనుకూలము వాళ్ళకు అనుకూలమైన పద్ధతి కాకుండా మనం అనుకూలం పేదరికాన్ని నిర్మూలించే దానికోసం.
అనుకూలం, మనం అనుకూలం. ఇవాళ పెడుతున్నటువంటి మనిషిని ఇబ్బంది పెడుతున్నటువంటి అరాచక శక్తులకు వ్యతిరేకం మనం మనం అనుకూలం, మానవ కళ్యాణానికి అనుకూలం. కాబట్టి ఈ మానవ కళ్యాణంలో మీరు నిర్వహిస్తున్న పాత్ర చాలా గొప్పది. కాబట్టి ఇది మరింత ముందుకు ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి కోరుకుంటూ సెలవు. నమస్కారం.